హాయ్ హలో నమస్తే, welcome to our channel Suni Navi. ఈరోజు కూర గుమ్మడి పులుసు ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా కూర గుమ్మడికాయలని చక్కగా తొక్క తీసేసి కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి దానిలో కొంచెం ఆయిల్ పోసుకుని ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇది వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఈ సైజులో మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని అవి కూడా వేసి పచ్చిమిరపకాయలు పులుసులోకి పొడుగ్గానే కట్ చేసుకోవాలి. అవి కూడా వేసేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత దానిలోకి కూర గుమ్మడి ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. దానిలో కొంచెం సాల్ట్, ధనియాల పొడి, పసుపు, కారం ఇవి కూడా వేసి ముక్కలకి ఈ కారం ఇవన్నీ పట్టేలాగా గరిటెతో తిప్పి దానిలోనే వాటర్ పోసేసుకోవాలి. మనకు పులుసు టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా మూత పెట్టేసి ముక్క చక్కగా ఉడికిపోయిన తర్వాత చింతపండు పులుపు, కొత్తిమీర వేసేసి దించేయడమే, అంతే.